నమస్తే, welcome to M P C media. బాబు గారి మీద విపరీతంగా సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. సో ఆ వీడియో ఒకసారి మీరు వినండి.
నా పదిహేను వేలు, నా పదిహేను వేలు, నా పదిహేను వేలు. చూసిండ్రా వీళ్ళకు ఎంతో.
సో చూశారు కదా, బాబు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ అది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరికి పదిహేను వేలు పదిహేను వేలు అని బహిరంగ సభలో బాబు గారు ఇచ్చి హామీ ఇవ్వడం జరిగింది. సో వాటికి అనుగుణంగా బాబు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో నెగిటివ్గా వచ్చే వాటిని మీరు నమ్మద్దు, మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా నేను హామీలకి కట్టుబడి ఉన్నా, ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తాను, కానీ కొంచెం టైం కావాలి అని బాబు గారు రీస రీసెంట్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో వాటికి అనుగుణంగా ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా చక్కర కొడుతుంది. సో దీని వెనక ఎవరున్నారు? ఆల్మోస్ట్ ఆ వీడియో చూసినాక మనందరికి అర్థమై ఉండాలి, వాళ్ళకు చిన్న పిల్లలు, వాళ్ళు చూస్తే కనీసం వాళ్ళకి పదిహేను సంవత్సరాల లోపే వాళ్ళు, వాళ్ళు చూస్తే అర్థమవుతుంది మైనర్ పిల్లలు. సో కావాలని చెప్పి వాళ్ళ చేత ఆ వీడియో చేయించినట్టుంది నాకైతే. కావాలని చెప్పి వాళ్ళని పిలిచి మరీ ఒక స్క్రిప్ట్ టైప్లో ఆ జబర్దస్త్ లెవెల్లో ఉంది, చిన్న స్క్రిప్ట్ లాగా చేయించారు ఆ వీడియో. పదిహేను వేలు పదిహేను వేలు ఎక్కడ ఎక్కడ అని కావాలని బాబు గారి మీద ఒక నెగిటివ్తో ఆ వీడియో చేయించారు వాళ్ళు. సో ఇవంటి ఇలాంటి వీడియోస్ అన్నీ ఎవరు నమ్మద్దు. బాబు గారు స్ట్రైట్గా హామీ ఇచ్చాడు మేనిఫెస్టోలో. సో అదేవిధంగా డిప్యూటీ సీఎం గారి మీద కూడా చాలామందికి నమ్మకం ఉంది, పవన్ గారి మీద. సో ఈ మేనిఫెస్టో ఇప్పుడు అమలు చేయకపోతే మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మనం ఎన్నికల ప్రచారంకి వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈ పదిహేను వేలు ఎక్కడ పదిహేను వేలు ఎక్కడని నిలదీసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో దానికి అనుగుణంగా ఎవరు కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఒక ఆరు నెలలు టైం ఇవ్వండి. ఎందుకంటే గవర్నమెంట్ కొత్తగా ఏర్పడింది కాబట్టి ఒక ఆరు నెలలు టైం ఇస్తే వీళ్ళన్నీ రెడీ చేసుకుంటారు. సిక్స్ మంత్లో లోపు వీళ్ళు చెప్పిన హామీ నెరవేర్చకపోతే అప్పుడు బాబు గారు మాట తప్పాడని మనందరం ఒక మళ్ళీ డిసైడ్ అవ్వచ్చు. సో వాటికి అనుగుణంగా ఇలాంటి సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి. ఏం లేదు, బాబు గారి మీద ఒక నెగిటివ్ ముద్ర వేయించాలి. వాళ్ళు చిన్నపిల్లలతో అయినా సరే పెద్దవాళ్ళతో అయినా సరే బాబు గారికి ఒక చిన్న నెగిటివ్ రూమర్ తీసుకురావాలి. అదే మన వాళ్ళ టార్గెట్. సో ఈ సోషల్ మీడియాలో వచ్చే వాటిని ఎవరు నమ్మద్దు. పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి స్వయంగా బాబు గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, పవన్ గారు చెప్పారు, నిమ్మల రామానాయుడు గారు కూడా సైకిల్ తొక్కుంటూ ఒక ఇంటికి వెళ్తూ అక్కడ కూడా చిన్నపిల్లలు ఉంటే ప్రతి ఒక్కరు చెప్పాడు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అని. సో వాటికి అనుగుణంగా బాబు గారు సిక్స్ మంత్ లోపు అమలు చేయకపోతే సో మనందరి తరపున మనం కూడా బాబు గారికి మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్గా అడుగుదాం. సో ఇదండి సోషల్ మీడియా వచ్చే కథనాలు కూడా మీరు తొందరపడి ఎవరు నమ్మొద్దు. Thank you.